Hi, welcome back Chandu trucking USA. Present ఇల్లినాయిస్లో ఉన్నాను, చికాగో పక్కన. అండ్ ఆల్మోస్ట్ ఇంకా చికాగోనే అనుకోండి, పక్క పక్కనే ఉంటాయి. సో ఏమంటారు, నైట్ విస్కాన్సిన్ స్టేట్ తెలుసు కదా మీకు, చికాగో దాటాక ఉంటుంది. సో ఇంతకుముందు చాలాసార్లు విన్నారు. సో ఆ స్టేట్లో లోడ్ ఉంటే అయిపోయింది, నైట్ షిఫ్ట్ అయింది. అండ్ ఇప్పుడే కొంచెం స్నానం చేసి ఫ్రెష్ అప్ అయిపోయాను. అండ్ ఇంకా ట్రిప్ రాలేదు, ఇప్పుడు యాక్చువల్గా ఆఫ్టర్నూన్ ఈవినింగ్ లోపల వస్తుంది. అండ్ ఇంకోటి ఏదో చెప్తాను, ఒకరు వాళ్ళ పేరు గుర్తులేదు, సారీ. ఎవరో ఇంకా నాకున్న ఒక 10 మందిలో ఎవరో ఒకరు కామెంట్ పెట్టని చెప్తున్నాను, వంట చేసేటప్పుడు వీడియో పెట్టమన్నారు. సో ఇంతకుముందు చాలాసార్లు పెట్టాను, జేబీ అంట్లో చేశాడు. బట్ మ్యాక్సిమం నేను జేబీ అంట్ వదిలేసాక అసలు ఎప్పుడు కుకింగ్ వీడియో తీయలేదు. బట్ రేపు ట్రిప్, నేను ఇప్పుడు ఈరోజు ట్రిప్ స్టార్ట్ చేశాక రేపు అయిపోయే లోపల నేను ఎలానో వంట చేయాలి రేపు. బట్ నైట్ మిగిలిన రైస్ ఉంది, సో అదే కుక్ I mean వేడి చేసుకోవాలి. సో కర్రీ కూడా కొంచెం పప్పు అది చేసుకోవాలి. బట్ రేపు చేసేటప్పుడు అయితే కంపల్సరీ చిన్న క్లిప్ తీస్తా, ఆ పెట్టిన అతని కోసం అనేది ఇస్తాను. నాకు పెద్ద చూపాలని ఏముంటుంది, అందరు వేసే మసాలాలు నేను కూడా వేస్తాను, అంతకు మించి ఏముండదు. బట్ స్టిల్ తన కోసం, తన సాటిస్ఫాక్షన్ కోసం అన్నా వేస్తాను. అండ్ ట్రిప్ వచ్చాక చెప్తాను ఎక్కడికి వెళ్తానో. అండ్ ఒకవేళ లోడ్ మ్యాక్సిమమ్ నాకు ఏమవుతుందంటే ఇది కూలర్ లోడ్ యాక్చువల్గా అది మొత్తం ప్యాకింగ్ చేసేస్తారు. సో I mean ఏమంటారు అంటే కూలింగ్ పోకుండా, మీకు అర్థమవుతుంది కదా, ఇట్లా ర్యాపింగ్ చేసేసి అట్లా నాకు స్టఫ్ అనేది ఇస్తారు. ఎందుకంటే మేము అది టెంపరేచర్ మెయింటైన్ చేయాలి. వెనకాల మీకు టెంపరేచర్ చూపించాను కదా, మాకు సెట్టింగ్స్ అవి ఉంటాయి. సో అదే టెంపరేచర్లో ఆ ఫుడ్ అనేది ఇక్కడ చాలా పర్టికులర్గా ఉంటారు. ఏంటంటే టెంపరేచర్ కొంచెం తగ్గినా కూడా, ఒకవేళ కూలర్ మధ్యలో పాడైనా కూడా వాళ్ళు అసలు ఫుడ్ అనేది తీసుకోరు. సో అందుకే మేము కొంచెం జాగ్రత్తగా ఉంటాము, ఆ కూలర్ మధ్యలో ఎప్పుడైనా చూసుకుంటూ ఉంటాం వర్క్ చేస్తుందో లేదో. సో బట్ స్టిల్ ఏమన్నా కొంచెం కనిపించినా, లేదంటే నేను బిల్లు అన్న చూసి చెప్తాను మీకు ఏ స్టఫ్ తీసుకెళ్తున్నాను. సో ఇంకంతే. ఇంకా నైట్ ఇప్పుడు లోపలికి వెళ్ళి జర మైక్రోవేవ్లో వేడి అది హీట్ చేసుకొని ఇంకా తిని కొంచెం సేపు పడుకుంటాను. ఇంకా ఈ లోపల ట్రిప్ వచ్చాక ట్రిప్ స్టార్ట్ చేస్తాను. ఇంకా మీకు ఏదైనా ఉంటే ఆబ్వియస్గా వీడియోలో చూపిస్తాను.
Leave your coat, it isn't cold out. I'll be with you just in case. Don't be nervous, 'cause I'm here now. Fight the urge to stay the same. I got my hand out, won't you reach for Me. Try to save you, but you're asleep. Darling, wake up and look at me. Everything they told you is make believe. I won't make you wonder if I'm real. Darling, wake up, I'll never leave. I'll never leave. Leave your hat, I wanna see you. Don't be scared to show your face, 'cause you're as beautiful as heaven. And I'm as confident as faith that you're my hero, come to rescue me. And I wanna save you, 'cause darling, you saved me. Darling, wake up and look at me. Everything they told ya is make-believe, 'cause I won't make you wonder if I'm real. Darling, wake up, I'll never leave.
అయిపోయింది డీజిల్ ఫిల్ సోది ఇదంతా. సో ఇంకెక్కడ ఆపాల్సిన అవసరం ఏం లేదు ట్రిప్ అయిపోయే వరకు. సో ఆల్మోస్ట్ ట్యాంక్ ఫుల్ చేసుకున్నా, ఇది కూడా చాలా ఎక్కువే. బట్ నాకు ఏముంది, ట్యాంక్లో ఉంటే ట్యాంక్లోనే ఉంటుంది. సో ఫుల్ ట్యాంక్ చేసుకుంటే ఇంకెక్కడ ఆపాల్సిన అవసరం ఉండదు కాబట్టి సో ఎప్పుడు ఫుల్ ట్యాంక్ చేసి పెడతా. ఇక పోయి లోడ్ పిక్ చేసుకుంటా. అదృష్టం బాగుంటే ఆడు 9 o'clock అయితే ఇంకా రెడీగానే ఉంది. మరి ఈ ట్రైలర్ డ్రాప్ చేసి అది తీసుకోమంటాడా, లేకపోతే లైవ్ లోడ్ వేస్తాము ఇదే ట్రైలర్ డాక్లో పెట్టమంటాడో చూడాలి. సో అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను చెక్ ఇన్ అయ్యేటప్పుడు.
సో వచ్చేసాము ఈ లోడింగ్ ప్లేస్కి. ఇప్పుడు లెఫ్ట్ టర్న్ చేయగానే ఇక్కడే ఉంది చెక్ ఇన్ సెక్యూరిటీది. సో చూద్దాము దొర ఏమంటాడో. ఒక 2 అవర్స్ ముందే వచ్చాను, 7 అవుతుంది, 9 o'clock నాకు. ఒకవేళ మరి ఇదే ఎంటీ ట్రైలర్ పెట్టమంటాడా, మరి వేరే ట్రైలర్ తీసుకోమంటాడో చూడాలి. సో పిలుస్తుండో, జర లోపల పోయి చెక్ ఇన్ అయ్యేసి వస్తాను. సో ఇది కాకుండా ఏదో డోర్ 14 దగ్గరికి వెళ్ళమంటుంది. మళ్ళీ ఆడ ఇంకో లోపల ఇంకొక ఆఫీస్ ఉందంట. సో వాళ్ళకి వెళ్ళి పికప్ నెంబర్ చెప్పాలంట. సో అప్పుడు వాళ్ళు డాగ్ చెప్తారేమో. సో డోర్ 14 ఏడుందో తెలియదు, చూద్దాము. ఈ ఏరియా మొత్తం, I mean ఈ వేర్ హౌస్ మొత్తం ఏదో పెద్ద జర ఇరుకిరుకు ఉంది. I mean ఇక్కడే కార్స్ పార్కింగ్, ఇక్కడే అన్నీ ఉన్నాయి. ట్రక్ ఎట్లా వెళ్ళాలో తెలియదు. 15, 16.
సో నేను ఇటు బ్యాక్ సైడ్ వెళ్ళాలంట. సో మనకు తెలియదు ఆ సెక్యూరిటీది అదేదో, అసలు డైరెక్షన్స్ కూడా ఏం చెప్పలే ఎటు పోవాలో. సో లోపల ఎంప్లాయీ, వర్కింగ్ చేసే ఎంప్లాయీ అక్కడ సైడ్ వెళ్తే బ్లాక్ అయిపోతావు, వెనకకి వెళ్ళి అటు వెళ్ళమన్నాడు. సో మా ట్రాన్స్పోర్ట్ వాడు ఒకడు వెళ్తుండు, సో వాడినే ఫాలో అవుతా. ఓకే, ఇక్కడ కొన్ని డాగ్స్ ఉన్నాయి. సోదుంది మొత్తం, చిన్న ఏరియా లాగా ఉంది. సో ముందైతే లోపలికి పోయి వస్తా. ఆఫీస్ చెక్ ఇన్ అయ్యాను. సో ఈ ఎంటీ బ్యాక్ సైడ్ డ్రాప్ చేయాలంట. అండ్ నేను పిక్ చేసుకోవాల్సిన ట్రైలర్ వచ్చి ఆ ట్రక్ పక్కన ఉంది చూడ, ఆ ట్రక్ పక్కనదే. సో ఇది డ్రాప్ చేశాక ఆ ట్రైలర్ హుక్ చేసుకున్నాక పేపర్ వర్క్కి లోపల రమ్మంటున్నారు. సో వెళ్ళి ఇదైతే ట్రైలర్ డ్రాప్ చేసేస్తాను. సో ట్రైలర్ హుక్ చేసుకున్నాను. అండ్ ఇది ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇందాక నేను చూపించాను కదా ట్రైలర్, ఆల్రెడీ వాళ్ళు లోడ్ చేసి పెట్టారు. అండ్ లోడ్ వచ్చేసి ఏం లేదు, ఏమంటారు మన ఫ్రూట్స్ ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అవి ఇవి ఉన్నాయి. సో నాకు రేపు మార్నింగ్ 7 లోపల డెలివరీ చేయాలి. బట్ నేను ఒక 4.5 అవర్స్లో రీచ్ అయిపోతాను డెలివరీ ప్లేస్కి. మరి అక్కడ వెళ్ళాక వాడు ఎర్లీ డెలివరీ తీసుకుంటాడా, మార్నింగ్ నీ అపాయింట్మెంట్ టైం దాకా ఆగమంటాడా ఇంకా తెలియదు. అక్కడికి వెళ్ళినాక చూసుకుందాము. ముందైతే నేను వెళ్ళిపోతాను. ఏం లేదు, ఎంత తొందరగా అయిపోతే అంత తొందరగా లొల్లి పోతుంది అని అంతే తొందరగా పోయేది. సో ఇంకా చెక్అవుట్ అయ్యి ఇంక వెళ్ళిపోదాము.
సో ఇదే ప్లేస్ నేను ఇప్పుడు డ్రాప్ చేయాల్సింది. నేను తీసుకొచ్చిన లోడ్ విస్కాన్సిన్లో. అండ్ కొంచెం చిన్న గ్రౌండ్ టైప్ ఉంది. అండ్ లోపలికి వెళ్ళి చెక్ ఇన్ అవ్వాలి. మరి ఆడు ఏమంటాడో చూడాలి ముందు, ఎందుకంటే నాది మార్నింగ్ 7 o'clock ఉంది కదా అపాయింట్మెంట్. సో ఇప్పుడు తీసుకుంటా అంటే ఇప్పుడే బండి అయితే లైవ్ అన్లోడ్ చేయించుకోవాలి. మా ట్రైలర్స్ అయితే ఏం కనిపించట్లే ఇక్కడ, నేను ఎంటీ పిక్ చేసుకోనికి. సో ముందైతే లోపల పోయి చూస్తాను. అండ్ ఇంకోటి, ఇక్కడ నుంచి ట్రక్ స్టాప్స్ అయితే దగ్గరలో ఏం లేవు. అండ్ ఇంకా వాడిని లోపల అడగాలి, ఇక్కడ ఏదైనా సైడ్కి పార్క్ చేసుకొని నైట్ వరకు అయితే ఇప్పుడు మార్నింగ్ అయ్యే వరకు ఉండొచ్చా లేదా అని అడుగుతాను. సో ముందైతే వెళ్ళి చెక్ ఇన్ అవుతాను. సో లోపల వెళ్ళి పేపర్ వర్క్ అయితే ఇచ్చాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా మీరు ఈ ట్రక్స్ అన్ని, అవన్నీ లోడింగ్ అన్లోడింగ్ అవుతున్నాయి. అండ్ వాడు అన్నాడు ఆల్రెడీ, నేను మార్నింగ్ 7 చాలా ఎర్లీగా వచ్చావు, నీకు మార్నింగ్ షిఫ్ట్ వాళ్ళు అన్లోడ్ చేస్తారు బండి. కానీ వాడు పేపర్ వర్క్ అయితే తీసుకున్నాడు. ఆ టేబుల్ మీద ఫస్ట్ నీదే ఉంటుంది, సో బండి మార్నింగ్ అన్లోడ్ చేస్తారు అన్నాడు. అండ్ స్ట్రైట్గా కనిపిస్తున్నాయి కదా మీకు 3 గ్రీన్ లైట్స్తో డాగ్స్. ఆ మూడిట్లలో ఎక్కడన్నా పార్క్ చేసుకో, డోర్స్ ఏం ఓపెన్ చేయకో, వాళ్ళు వచ్చాక వాళ్ళు లేపుతారు నిన్ను, అప్పుడు డోర్స్ ఓపెన్ చేయొచ్చు అన్నాడు. సో ఎనీవే ఇంకా నేను ఎలానో ఇంకా ట్రక్ స్టాప్కి కూడా వెళ్ళేది ఏం లేదు, ఇంకా బండి ఇక్కడే పార్క్ చేసుకుంటాను. ఇంకా మార్నింగ్ నిదానంగా వాళ్ళు బండి అన్లోడ్ చేశాక ఇంకా అప్పుడు అన్లోడ్ చేయించుకొని ఇంకా ట్రక్ స్టాప్కి వెళ్తాను. సో ఇప్పుడైతే ఇది బండి పార్క్ చేసుకొని ఇంకా కుక్ చేసుకుంటాను. అండ్ మీకు చెప్పాను కదా కర్రీ ఉంది అని, సో కర్రీ ఉంది, ఇంకొంచెం నాకు టమాటో పప్పు ఉంది, బట్ ఫ్రిడ్జ్లో క్యారెట్ ఉంది. సో ఆ క్యారెట్ తోటి ఏదో ఒక ఎక్స్పెరిమెంట్ అయితే చేద్దాము. సో మీకు ఆ అబ్బాయి పేరు కూడా నేను ఇంకా చూడలేదు. సో బట్ చెప్తున్నా కదా నాకు నిజంగా గుర్తులేదు, లేకపోతే నేను పేరు చెప్తుండే అబ్బాయి ఎవరు పెట్టాడు కామెంట్. సో ఇంకా బండి అయితే పార్క్ చేసుకుంటాను.